మనులకు నా తాడు నా బట్ట, నీ 16 పండుకు నా పట్టడు కప్పేస్తిక్క.
హల్లెలూయా సూత్రము తండ్రి, పరలోకంలో నా ప్రభువా. ఎవరన్నా మాట్లాడిన కది నమ్మ బిడ్డ ఎంత
సర్వనయ్య నా సోదరుయ్య నా పట్టిన నోరు. రే ఈయన పండ్ల పెట్టిన బట్టెవర్రా?
ఈడే ఈయన ఉంగరం సర్లే.
చెప్పిన వానికి ఆడబిడ్డ దగ్గర ఎట్లుండాల? వాళ్ళందరూ చూడంటాడు వాడు.
నీ ఎక్కడంగా లేవు, నా మీదకి వచ్చిన ఉంటే
చూడు సార్,
నా కొడుకు బాయకొండగా మీ ఒళ్ళు పోయి వచ్చింది రే.
చూడు సార్,
నా కొడుకు ఈ పొద్దు, నా కొడుకు ఈ పొద్దు అల్లాలు చేయించుకోర్రా పని మేకపిల్ల నంపించిన రక్తం అంతా తాగాడు అక్క. మామ మదనపల్లికి ఎట్లా పోయేదే?
నా ఓన్నా సున్నమంటే ఎంత పెట్టిందా? అమ్మా ఏమి కావాలా తల్లి?
ఏమ్మయ్యా నాకు ఆకు ఒక్క ఇస్తే కానుపు చేస్తా.
గోవిందా ఒక్కకు మీద పండ పన్నాని మంతరదానమ్మా
గోవిందా
ఓ సుందర దాదమ్మా. వచ్చమ్మ మొగుడు.
అబ్బా చిన్నగారు నా బట్ట. అబ్బా
అమ్మా ఆకిచ్చాను, ఇంకేం కావాలి తల్లి?
ఏమ్మా కాసింత ఒక్క పేరన్నా వేసుకుంటా ఉండే.
గోవిందా ఒక్క మీదాయో గుండు పన్నాని మంతరతానమ్మా ఓ సుందర దాదమ్మా.
మంతరసానమ్మా సుందరేదా ఆయన తలారి ఆ తిత్తెట్లెత్తిరా. అయ్యా కాదురా, ఆ నసౌతి దాని కొడుకులు కట్టుకుందామని ఈ పంగ చేయండి నువ్వు. ఎట్లా కాదు, పరుగు తీసుకొని పోయినంత నేను పట్టుకుంటా. పరిగెత్తుకో.
ఇందా నీకు నువ్వు ఇచ్చిన దానికంటే ఇంకా జాస్తి ఉంది లేదా?
అమ్మా
పండగ చేసుకుని నా పేరు చెప్పుకుని
రే బాబు తలారి యారు ఎలకలు రేపయ్యా వచ్చినప్పటి నుండి మీ అమ్మ ఓయమ్మ ఓ నాయన ఎన్ని వస్తుంది అన్న వస్తుంది అంటుంది కదా.
బిత్తిరైపోయింది.
నీ జతకు మంచి కూలి పిల్లని పిలుచుకో.
బాబు సమ్ముడు షామేలు
ఎక్కడ చెప్పున్నా
అబద్ధ చెప్పలా 158 150 పని ఇప్పుడే ఏడుగాని పట్టుకున్నావు అనుకో, శాంటూరం లైవేర్ రోడ్డుకి 5 ఎకరాలు కొనొచ్చు.
అదేనా? ఏంది 5 ఎకరాల?
2 నిమిషాల పని.
ఏంది 2 నిమిషాలకా?
నీ జన్మ ధన్యం అయిపోతుంది రే.
ఓ నీ పాసులు కొల్లా
ఏ కపడలేరే లకారే పక్కర్రే
పగలతా.
పక్కలేరే.
దీన్ని పట్టుకుంటే 5 ఎకరాలు కొనచ్చు.
ఓనర్ వస్తుంది మాట్లాడు. ఏం పాపా వచ్చినాడు పాపా?
వచ్చినాడు కూలి పిల్లవాడు. బాబు బాగా పుట్టుకున్నావు నాయనా.
బాగా పుట్టుకండి.
యా ఊరు మీది?
దెబ్బకుంటా
దొబ్బుకోరా, నిన్ను పరకతో కొడుతుంది. దొబ్బుకో. దొబ్బుకొంత కాదు భయ్ మీదే దెబ్బగుంత.
దెబ్బకుంత కావు.
మీదా ఊరప్పయ్యా?
మాది అట్లా గొబ్బూరు కదక్క, దూరం మాదే.
యా ఊరు నాయనా? దూరం ఎక్కడా?
మాది బెల్లమడుగు.
ఓ వెళ్ళమట్లేనా?
లేదు రిజర్వేషన్ అయిపోయింది.
మళ్ళీ మడిగా
సరే బాబు, మీ పేర్లు ఏం పేర్లు నాయనా?
మల్లమడుగు మాకు ఇంకా పేర్లు పెట్టిండ్లా.
ఎందుకురా?
తునకలు అరిండ్లు అదనే
రే తునకలు కాదురా మా యప్ప, పునకలా.
ఇంట్లో అరేహినట్టు కాదురా, అరిండ్లు అదనే.
పునకనా
ఆ సుజాతమ్మ అట్లే ఉంటే ఏమవుతుందని పిలుచుకొని పోయి శాంటరం క్రాస్లో కోసం పెట్టి 3 పర్రకట్టలు తెచ్చి
అవునులే.
నా యాలన పరక.
నీ మగాన్ని కొట్టిన. ముద్దు పేర్లు పెట్టింది.
ఏం పేరు బాబు?
నా పేరు సుక్క, వాడి పేరు కుక్క.
నువ్వు సొక్క నేను మొక్క.
సుక్కలేకి
అప్పయ్యా,
కావు
ఈ పిల్లోడు పనికి నిన్ను పిలుచుకొని వచ్చాడు కదా, ఎంత ఒప్పందం చేశాడు?
ఊకా. ఓ అయినా చాలా మంచివాడుకో.
అవులే, అవును.
1000 రూపాయలు ఒప్పందమా? ఆయనకు పొడి చిల్లర 850 రూపాయలు మటుకే 150 రూపాయలు.
మరి నీకు?
సిటీఎంలో పానీపూరి పెట్టించింది మేము మూగుడు చెప్తాడా అది చెప్పు.
అది ఎలానా? అది కనుక
ఏయ్, ఈ పిల్లోడు వచ్చిన దానికన్నా నేను ఇంకా నీకు 50 రూపాయలు ఇస్తా. నీ దగ్గర ఉన్న డబ్బులు నేను ఇచ్చిన 50 కలిపితే మొత్తం ఎంత?
మొత్తం 100 రూపాయలు అవుతుంది కదా.
లెక్కలు బాగొచ్చారు నీకు.
ఇంకా
అందుకే నా కొడుకు ఎప్పుడు ఈ స్కూల్ వెనకంటి తిరిగేది.
ఏయ్, వాడు మన బ్యాచ్కి వచ్చినప్పటి నుంచి ఎందుకు ఇట్లా అయిపోతాను వాడు?
పెద్ద స్టోరీలే వానికి బాగానే లెక్క.
ఏమిరా?
ఏళ్ళనా?
వానికి బాగలే.
ఏం నాయనా?
వాళ్ళమ్మ బాయకుండా ఎక్కలాదన్ని తాళ్ళతో ఇడిచినామో
అయ్యా
ఈ పొద్దు. అప్పుడు నీకు వానికి దమ్మ మొసరా
ఎవరికి తమ్మసరా?
నీకే. మళ్ళీ హాస్పిటల్కి వేసుకొని పోయి చూపిస్తే లాస్ట్కి ఎయిడ్స్ అంట.
ఎయిడ్స్.
ఎయిడ్స్ కదరా నాయనా, మా అమ్మకి ఆపరేషన్ అయితే ఏడిచి ఏడిచి అట్లా అయిపోయినా.
మేము ఆపరేషన్ ఏంటి అంతలా ఉందంటే
అది కాదురా స్వామి,
సేమ్ డిట్టు దా మమ్మీ వచ్చింది.
మా బాగుండవా? సరే.
కుండ పగిలిపోయిందిరా.
అయ్యా ఏం కొండరా?
3 రోజులు పగలేదు కొండ.
కొంతలో నా సాడపోయినాను కొండ కొండ నీ కొండ పగిలిపోతుంది లేరా?
తాయా
అబ్బా యారా
అయ్యే
ఏమ్మా బాగానే ఉంటివా? టైర్ పంచర్ అయిందా?
దెబ్బ నేను పాయసం నాకిండేది.
అమ్మా
అయ్యా
మా అమ్మకి దిగబడుతుంది ఏమో చూడమ్మా.
రే కరబట్టు బాగా బిరుగా పట్టుకోండి.
ఓ
కదిరి దేవుని మగని గొంతులో నా సాడు పోయారే అప్పయ్యా. రే లేరా లేరా. అబ్బా ఏమ్రా పట్టుకోకుండా
ఎల్లు నా కొడుకు ఊసిపోయింది ఒక మాట చెప్పినావు నాకు.
నా నువ్వు పని కూర్చున్నావు చూసుకోవాలి కదా.
కాదు ఊసిపోయిందని చెప్పినావేమరి?
లే చూసుకోలేరు నువ్వు. అయ్యా ఎలా ఉండుకా?
మళ్ళా సాడు పోయా
నా మీదకి రారా, నోరు తెచ్చి నన్ను మీదకి రారా.
ఓహో చిన్నకి తెచ్చింది.
మళ్ళా నా సాడు
అయ్యా కాచు మాట్లాడేంత వరకు ఉండరు కదరా.
ఏం రేటు పోతున్నాయి చపాతీలు?
ముక్కులు ముక్కులకే కొడతా.
పడుతున్నట్లే
అవే ముక్కులు ఉన్నట్లున్నాయి, నిమ్మలపల్లి ప్రాజెక్టు ఉన్నట్లున్నాయి.
చెప్పురా
వా
ఎగది ముక్కులా
నిమ్మ రైలు విని ఇట్లే ముక్కుల్లో
పట్టుకోరా
అమ్మకుండాయే
ఏ అమ్మ పేరు ఎత్తితే మా అమ్మతో తిడతా నేను రే. అమ్మతో ఏం పోటు నీకు?
అవే ముక్కులు వచ్చినాయి.
మళ్ళా రే అప్పయ్య నువ్వు గమ్మునుండ్రా.
రాసబండే
ఈసారి యా ఊరితో తప్పు నేను చూస్తా ఉంటా.
చూడుకా చూడు చూడు చెప్ప.
ఇది కానీ ఎవరి చేతిలో లేకపోతే
16 రేట్లు కొట్టు.
32 రేట్లు పడిపోతాయి.
76 రేట్లు కొట్టు. మాట తప్పు మాట తప్పితే అడుగు.
76 రేట్ల 156 రేట్లు పడిపోతాయిరా.
192 కొట్టు కాదు.
పట్టుకోమరుగా
అజ్జునా పాలకునా చద్దునా
ఎక్కడ్రా
కాదురా నాయే కట్ట మనకంగా ఉండరా ఎక్కడన్నా పోతానా నేను?
వీడిని చూసి నేర్చుకోరా.
ఓహో సన్న అమాయకుడు కాదు కూతురా.
ఎక్కడన్నా పోతాడు వాడు.
డీసెంట్.
ఎక్కడన్నా పోతాడు కూడా కాగా. ఎక్కడన్నా ఒకసారి పో అయితే వంచాక.
రామన్ రా రామన్, నా చేత వస్తుందేమో. మా చేత రాదడా అనక.
అమ్మా
రే కొండమ్మదేవి కారం చేస్తానమ్మ కదా, మగవాళ్ళు ఎవరు చూడకూడదు.
అవునా?
మగవాళ్ళని అక్కడ మలుకోమని, ఆడవాళ్ళని ఇక్కడ మలుకోమని చెప్పు.
సరేకా. అప్పల్లా అప్పల్లా ఏ అప్పల్లా అప్పల్లా అయిందే చెప్ప.
యా పుల్లా యా పుల్లా ఓ యా పుల్లా, మేము నేర్చిన నీ పొగురు మాటలు చెప్తే చెప్పుకోలేకుంటే ఎట్లండి.
వా
ఓహో మాకు రావు నేను నీ బిత్తిరి మాటలు.
అయ్యా, అవి పొగురు మాట్లాడేమరా
మా మందికి రారా.
కా?
ఏనాయనా మగవాళ్ళందరూ అక్కడ, ఆడవాళ్ళంతా ఇక్కడ, అంతేనాయనా?
ఎట్లా చెప్పాలి కా? అక్కడ అంతే కదా. నువ్వు మగోళ్ళు ఇక్కడ మలుకొని ఆడోళ్ళు అక్కడ మలుకొని
ఎండ్ర నా కొడుకులు నా మాట ఎండ్ర.
అక్కడ ఇక్కడ మీ ఇష్టం. అయ్యో
అడిగి బిడ్డారా బిడ్డారా అంటే వస్తుంది. కాళ్ళ చేపట్టుకొని పెరికేయకుండా వేసి పట్టినారు అప్పుడు
రే బాబు, చేతులు తుడుచుకో, నాక్కోరా. తలారి తలారి, ఆడబిడ్డ పుట్టింది నాయన.
మ్యాయి మ్యాయి పాప పుట్టిందా?
అవురా? అవునా పట్టా
మళ్ళీ ఉంది పాప.
అట్లా నా ముద్దుకుండేది.
ముక్కు గిల్లేస్తే పాపకి.
రే నేను ముద్దుకుంటా చూడు బాబు. ఆ కళ్ళు చూడు, ఆ ముక్కు చూడు, ఆ మూతి చూడు.
కన్నులు చూడు, ముక్కు చూడు, మూతి చూడు.
ఓం చక్ర ఓం చక్ర ఓం చక్ర ఓం చక్ర నాయన.
స్టోర్లో చక్కెర నైనా ఓం చక్కెర అంటే ఓం చక్కెర.
బాబు
బలవని మేడంకి ఏమో పాపము సురికేమో ఎత్తుకునింది రే. ఓ తానకాడ కూర్చుంటుంది చూడు, తిరుగుతానే ఉంది అట్లే.
బాబు తలారి, ఆ పొట్ట చూడు.
లేకుంటే పట్టినావే.
రే ఆ పొట్ట చూడు, ఆ బొట్టు చూడు, ఆ కడుపు చూడు, ఆ బెల్లం చూడు, బెల్లం చూడు, బెల్లం చూడు.
పొట్ట చూడు, బొడ్డు చూడు, కడుపు చూడు, బెల్లమా లే అయ్యా లే
ఏం ఏం ఏం
పట్టినావు బెల్లం చూడు, బెల్లం చూడు. ఎట్లమ్మా బెల్లం అచ్చి
రే ఈ పొద్దు అసింకమైతుంది నా పొట్ట నీకు. నువ్వు పుట్టిన పొద్దు మీ అమ్మకి ఎవరు కానుపు చేసింది?
ఓరు.
నేనే.
అప్పుడు నాకు అట్లా
అయ్యో ముద్దుకు ఎన్నోసార్లు ముద్దు కొట్టినాయన.
అప్పుడు చూసిండ్లే కానీ ఇప్పుడు ఎట్లా ఓ నా కొడుకు ఏటికి తెరువు లేకుండా అయిపోతావు. లక్ష్మీ రమణ వచ్చాయి కానా వాళ్ళమ్మని పిలిచావా?
అమ్మా కొండమ్మదేవి.